వైసీపీ పాలనలో తిరుమలలో అవినీతి, అక్రమాలు జరిగాయని మాజీ కేంద్ర మంత్రి చింతా మోహన్ ఆరోపించారు. శ్రీవారి దర్శనానికి వచ్చే జగన్ డిక్లరేషన్పై సంతకం పెట్టడానికి ఏమైందని ప్రశ్నించారు. రెండు వేల నాలుగులో జగన్ కుటుంబ ఆస్తులెంత, ప్రస్తుతం ఉన్న ఆస్తులెంతో చెప్పాలని నిలదీశారు. మానవత్వం, సెక్యులరిజం, దళితుల గురించి జగన్ మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
మానవత్వాన్ని గురించి జగన్ మాట్లాడడం నాకేమంత ఆహ్లాదకరంగా లేదు. ఎక్కడుందయా నీలో ఆ ప్రేమ? నువ్వు నిన్న మొన్నటిదాకా భారతీయ జనతా పార్టీ నువ్వు నాట్యం చేస్తూ నువ్వు సెక్యులరిజాన్ని గురించి కొత్తగా ఈరోజు మాట్లాడడం ఏంటి? మరి డిక్లరేషను ఏమా ఇస్తే డిక్లరేషను నీ అహంభావం దొక్కుతుందనే. వాళ్ళు అడిగారు కాగితం పైన ఎడం చేత సంతకం పెట్టి లోపల పో, నిన్నెవరు ఆపుతారు? ఎంతో మంది పెట్టిపోయారు, ఏ నువ్వు వచ్చి పెడితే తప్పే ఉందాడా? మరి టీటీడీలో అవినీతి నేను వంద సార్లు మాట్లాడా, ఒక్కరి నోరు తెరవటంలే. మరి టికెట్లు అమ్ముకున్నారు, అనుమానమే లేదు. నెయ్యిని గురించి జగన్మోహన్ రెడ్డి క్లారిఫికేషన్ నేను చూసా. మీరు చేసింది కల్తీ, అనుమానమేం లేదు. మూడు వందల పన్నెండు రూపాయలకి ఆయన ఎవరో కొన్నారంటే ఆయన కొన్ని నీ సంగతి ఏంది ముందు చెప్పు. నీవు రెండు వేల నాలుగులో మీ ఇంటి ఆస్తులు ఎంత, ఈరోజు ఆస్తులు ఎంత, ఎక్కడి నుంచి వచ్చాయి ఈ డబ్బులు?